ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన ఆకాశాలపైనున్న ఆ దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. భూమి ఆకాశాల యజమాని ఆయన ఈ రోజంతా కూడా శుభమైందిగా చేయమని, మేలైందిగా చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి, ప్రతి అనారోగ్యం నుంచి, ప్రతి కుటుంబం అప్పుల పాల నుంచి బయటపడేలా చేయమని, ప్రతి ఒక్క మరి కుటుంబంలో ఉన్న పిల్లలు మంచిగా ఉన్నత చదువులు చదవాలని, అలాగే మంచి ఉద్యోగాల్లో స్థిరపడాలని, మంచి వ్యాపారాల్లో స్థిరపడాలని ఉపవాసం ఉండి అల్లాతో దువా చేస్తూ ఇన్షాల్లా చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్ ఆరవ అధ్యాయం అలనాం ముప్పై ఏడవ వచనంలో బిస్మిల్లా రెహమాన్ రహీం, ఈ ప్రవక్తపై అతని దైవం తరపు నుండి ఏదైనా సూచన ఎందుకు అవతరింపజేయబడలేదు అని వారు అడుగుతారు. అను అల్లాకు సూచనలు అవతరింపజేసే శక్తి పూర్తిగా ఉంది. ఆ దైవానికి సూచనలు అవతరింపజేసే శక్తి పూర్తిగా ఉంది. అయితే వారు అనేకులు అజ్ఞానంలో పడి ఉన్నారు. సూచనలు అడుగుతున్నారు కదా, ప్రవక్తల కాలంలో ఇచ్చాడు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో కూడా మహిమలు అద్భుతాలు ఇచ్చాడు. ప్రతి ప్రవక్త కాలంలో సూచనలు అద్భుతాలు ఇచ్చారు. ఇంకేమంటున్నాడంటే వారు ఏ సూచన చూసినా కానీ జ్ఞానంలోకి వచ్చే ఆలోచన చేయటం లేదు, అజ్ఞానంలోనే ఉన్నారు. ఏంటా అజ్ఞానం? అయితే భూమిపై సంచరించే ఏ జంతువునైనా చూడండి, భూమిపై సంచరించే ఏ జంతువునైనా, గాలిలో రెక్కలతో ఎగిరే ఏ పక్షినైనా చూడండి, ఇవన్నీ మీ వంటి జీవరాశులే. అర్థమవుతుందా? వాటి మీద మనకి పెత్తనం ఇచ్చాడు, పక్షుల మీద పెత్తనం ఇచ్చాడు, జంతువుల మీద పెత్తనం ఇచ్చాడు. పక్షుల్ని అద్భుతంగా తయారు చేసింది ఆయనే, పశువుల్ని అద్భుతంగా తయారు చేసింది ఆయనే. వాటి డిజైన్ చేసి వాటికి ఆహారం పెట్టాడు. మనం చూస్తే మనం గమనించాలి, అదే మ్యాథ్ తింటుంది, మనం చిన్న గడ్డి పుల్ల కూడా మనం నవల్లేం, అవునా కదా? ఒకలా దాని బీడ్లాగా ఉంటుంది, ఆ బీడ్లో ఎక్కడో గింతంత అది మనకి కొద్దిసేపు ఏదైనా చెయ్యి ఇట్లా రాసుకుపోయింది అనుకో, ఎడా ఏమవుతుంది? బ్లడ్ వస్తుంది, బ్లడ్ వస్తుంది. కానీ ఉదయం పోయిన పశువు బీట్లో ఏమి లేదు, బాగా అతుక్కొని ఉంది భూమికి, పచ్చిక గంతంతా. ఎండాకాలం రోజులలో ఉంటుంది చూసారా, అక్కడ ఉదయం నుంచి సాయంత్రం వరకు అది దాని ఆహారాన్ని గీక్కొని గీక్కొని మొత్తం మూతంతా కూడా గడ్డికేసి నేలకేసి రాస్తుంది. దాన్ని ఎప్పుడైనా పట్టుకొని చూడండి, అవునా, ఇక్కడ పెదాలు గట్టిగా మందంగా ఉంటాయి. అలాగే సింహం చూడండి, ఒక్కసారి సింహం నాలుకతోని మనిషి యొక్క శరీరం మీద ఇలాంటి ఏ జంతువు శరీరం మీద ఇలా అంటే బొక్క కాని ఊడొస్తుందంట మొత్తం. అంత స్ట్రాంగ్గా ఉంది అది, మెత్తగా ఉంది నాలుక, కానీ నాలుకకి కొచ్చగా అవి పెట్టాడు చూసిన రంపంలాగా మన అలా ఊడొస్తుందట. అంత ఒక్కొక్క జంతువుని ఎలా తయారు చేశాడు అసలు, అర్థమవుతుంది. ఇంకా మనం చూస్తే మనం ఇప్పుడు ఎండాకాలం ఇంకో మధ్యాహ్నం కానీ ఇంకో ఈ నెల పోతే కానీ రోడ్డు మీద నుంచి ఒక అర కిలోమీటర్ నడవలేస్తామా? మనిషికి జ్ఞానం ఇచ్చాడు, ఆ జ్ఞానంతో చెప్పులు తయారు చేసుకున్నాడు, అవునా కదా? అదే జంతువులకి జ్ఞానం ఇవ్వలా, వాటి జ్ఞానం లిమిట్, వాటి దూడల్ని పసి యజమాని వాటి దూడల్ని కనిపెట్టి అంటే అంతవరకే వాటి జ్ఞానం లిమిట్, అంతవరకే గుర్తుపడతాయి. కానీ మన అది ఎండాకాలం చూస్తే దానికి చెప్పులు తయారు చేసుకోలేదు కాబట్టి పశువులు దానికి గిట్టలు ఇచ్చాడు, చెప్పుల కంటే గట్టి అయిన గిట్టలు ఇచ్చాడు. ఒక్కొక్కసారి మీరు జంతువులను చూసి ఆలోచించు, సృష్టికర్త యొక్క ఆ దైవం యొక్క అల్లా యొక్క గొప్పతనం. ఆ ఎండాకాలం అది ఈ ఊరు నుంచి ఇరవై కిలోమీటర్లు బాద్ది, అదే తార్ రోడ్డు మీద బాద్ది, అదే దుబ్బలో కూడా బాద్ది, అర్థమైతుంది. దానికి చెప్పులు అవసరం లేదు, చెప్పుల కంటే గట్టి అయిన గిట్టలు ఇచ్చాడు. అలాగే వర్షాకాలం మనం నాట్లప్పుడు చూస్తే నాలుగు రోజులు నాటుకుపోయి వామ్మో నా కాలు బాసిని, వామ్మో నా కాలు బాసిని అని చెప్పి నాటుకుపోయి వచ్చిన వాళ్ళు యాసలేని రాసుకుంటూ ఉంటారు, అదో ఏదో గ్రీజో ఏదో ఒకటి రాసుకుంటూ ఉంటారు. మరి అదే వానాకాలం కూడా బురదలో మనం కొట్టుగే కట్టుకునే కాడ మొత్తం బురదే ఉంటుంది, మొత్తం రొచ్చు రొచ్చే ఉంటుంది. చేనికి పోయినా అది బురదలోనే మేసి వస్తుంది వర్షాకాలం. ఇంటికి వచ్చిన తర్వాత కట్టుకునే కాడ కట్టేస్తే కూడా అది మొత్తం బురదలోనే ఉంటుంది. పశువులు ఉంటాయా ఉండవా? మరి వాటికి కాళ్ళు జారటం అయ్యుందా? కాళ్ళు ఎండాకాలం ఏమో తారు రోడ్డు మీద నడుస్తుంది, దానికి కాళ్ళు కాలవు. మరి వర్షాకాలం ఏమో బురదలో ఉంటుంది, దానికి కాళ్ళు జడవు. దానికి ఏం అవసరమో అర్థమవుతుందా? దానికి చేతులు ఇలా దోమలు కొడతా ఉంటాయి, తో వెనకేమో తోకిచ్చాడు ఇసురుకోవటానికి అల్లతల ఆ దైవం, సృష్టికర్త అయిన దైవం. ముందేమో ఇట్లా మెడతోనే ఇలా అంటుంది, దాని చర్మం కూడా మందంగా ఉంటుంది. దానికి దేనికి కావలసిన డిజైన్ దానికి తయారు చేసిన వాడే ఆ దైవం ఒకే ఒక్కడు అని వారికి తెలియజేయండి. ఇదే చూసిన అర్థమవుతుందా? మనిషికి అట్లా మనిషికి చేతులు ఇచ్చాడు, అర్థమవుతుందా? ఇలాగా పక్షుల డిజైన్, పక్షుల డిజైన్ ఎలా చేశాడు? రెక్కలు ఊపుకుంటూ వెళ్తాయి.
వాటి ఆకారాన్ని చూసినప్పుడు మీరు కొంచెం ఆలోచన చేయాలి. ఏమంటున్నాడంటే ఇవన్నీ మీ వంటి జీవరాశులే, వాటి విధిరాత ఉన్న గ్రంథంలో మేము ఏ కొరత చెయ్యలేదు. తర్వాత ఇవన్నీ తమ దైవం వద్ద ప్రోగు చేయబడేవే. అయితే మా సూచనలను తిరస్కరిస్తూ ఉన్నవారు చెవిటివారు, మూగవారు, చీకట్లలో పడి పడిన పడి ఉన్నవారు. అర్థమవుతుందా? దైవం ఇంత సూచనల్ని స్పష్టంగా తేట తెల్లంగా తెలియజేసిన తర్వాత కూడా లేదు లేదు మా దేవుడు వేరు, మీ దేవుడు వేరు, మేము వేరు, మీరు వేరు, మీరు మనుషులే మేము మనుషులమే, జాతులుగా తెగలుగా విడిపోయాం ఒకరికొకరు పరిచయం చేసుకోవటానికి. సంస్కృతి సంప్రదాయాలను గౌరవించమంటున్నాడు, కానీ దైవాన్ని ఒకే ఒక్కడిగా గుర్తించమంటున్నాడు. గ్రంథాలన్నీ కూడా నమ్మమంటున్నాడు, యుగ పురుషుల మార్గదర్శకత్వంలో నడవమంటున్నాడు. అదే మానవ జీవిత సాఫల్యం. అందరి గురువుల్ని అందరి ప్రవక్తల్ని ఆయనే పంపించాడు. వచ్చిన వాళ్ళలో ఏ తేడా లేదు. రాబోయే ప్రవక్తని నా తర్వాత ఇంకొక ఆయన రాబోతున్నాడు, నేను అందరి ప్రవక్తలను నమ్ముతున్నాను, మీరు కూడా నమ్మండి అని ప్రతి ప్రవక్త తన శిష్యులకి చెప్పాడు. ప్రతి ప్రవక్త తన శిష్యులకి చెప్పాడండి. అలాగే చివరి ప్రవక్త గారు వచ్చి నాకంటే ముందు వచ్చిన ఒక లక్ష ఇరవై నాలుగు వేల మంది పైగా ప్రవక్తలను కూడా మీరు నమ్మాలి, అప్పుడే మీరు విశ్వాసులు అనేటటువంటి కండిషన్ చెప్పి వెళ్ళారు. ఎన్ని చెప్పినా కానీ వినకుండా మాది వేరు నీది వేరు అన్నామంటే వారు చీకట్లలో పడి ఉన్నారు, వారు మూగవారు, దేవుణ్ణి త నోరిచ్చిన దైవాన్ని స్తుతించే ధ్యాసలో లేరు. అర్థమవుతుంది? వారు చెవిటివారు. సాక్షాత్తు దైవం మాటలు వినపడుతూ ఉంటే ఈ చెవులు ఇయర్ ఫోన్స్ పెట్టుకొని పాటలు వినటానికి, సీరియళ్ళల్లో ఏమొస్తుందో వినటానికి, చూడటానికి, ఇంకా సంపాదించటానికి, అన్ని రకాల పనులకి ఈ చెవులు, ఈ కళ్ళు, ఈ మెదడు వాడారు. కానీ అసలు ఈ కళ్ళు ఇచ్చినోడు ఎవరు, ఈ క ఈ చెవులు ఇచ్చినోడు ఎవరు, ఈ మెదడు ఇచ్చినోడు ఎవరు, ఒక్కడ చాలామంది అని ఎప్పుడు కూడా వాళ్ళు ఆలోచించనే ఆలోచించలేదు. అందుకే వారు కళ్ళున్న గుడ్డివారు, చెవులున్న చెవిటివారు, నోరున్న మోగవారు. ఈ మాట చెప్పిన తర్వాత నలభై ఆరో వచనంలో ఏమంటున్నాడంటే, ఓ ప్రవక్త వారితో ఇలాను, మీరెప్పుడైనా ఆలోచించారా, అల్లాహ్ అంటే ఆ దైవం మీకు చూపించిన వాడు ఆ చూపుల్ని వెనక్కి తీసుకుంటే, మీ నుండి వెనక్కి తీసుకుంటే, అంటే ఎగ్జాంపుల్కి ఒక ఆయన ఉన్నాడు, ఎక్కడంటే చిన్న కోరుకోండి, మేము పలకరించడానికి వెళ్ళాము, పెళ్ళి కాలే, పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాలు ఉన్నట్టుండి మీరు హాస్పిటల్కి వెళ్తే, అందుకనే పేషెంట్లు ఎవరైనా బంధువులు ఫ్రెండ్స్ పేషెంట్లు ఉంటే పలకరించమని అది సున్నత్ సంప్రదాయం. వాళ్ళని చూసినప్పుడు మనలో కొద్దిగా ఒక జ్ఞానం అనేది వస్తుంది అనమాట, ఒక బుద్ధి అంటే మంచితనం అనేది వస్తుంది. వాళ్ళకి అనారోగ్యం ఉంది, మనకి లేదు, మనం బాగున్నాం, దేవుడు మనని బాగుంచిండు, మంచిగా ఉంచిండు, కాబట్టి మనం దేవుడికి thanks చెప్పాలి అనేటటువంటి ఆలోచన కలిగిద్ది. ఆ చిన్న కోరుకోండి పోతే ఆ పిల్లగాడు పెళ్ళి కాలేదు, అబ్బాయి జానీ అనుకుంటా, ఉన్నట్టుండి సాయంత్రం టైంలో నరాలు సచ్చుకొచ్చాయి. నరాలు సచ్చుకొచ్చే కళ్ళు కానరాటం, రెండు కళ్ళు కానరాటం ఆగిపోయింది. ఏం లేదు, ఉన్నట్టుండి అంతే, కింద పడలేదు, ఏం లేదు. ఆ తర్వాత కళ్ళ మీద ఇట్లా ఒక పొర, రెండు పొరలు రెండు కళ్ళ మీదకి అడ్డుగా వచ్చాయి. ఇంకా ఆపరేషన్ చేసినా చూపు రాదని చెప్పారట. అర్థమైందా? అదే ఎగ్జాంపుల్. అలాంటి వాళ్ళు మనకి హాస్పిటల్కి పోయినప్పుడు, కంటి హాస్పిటల్కి పోయినప్పుడు ఇలాంటి వాళ్ళు మనకు కనిపిస్తారు. మనకి కళ్ళు పోవు అని అనుకుంటున్నాం మనం, అవునా? కళ్ళు పోవా? ఆయన ఆజ్ఞ కాబట్టి మనం చూడగలుగుతున్నాం, ఆ దైవం యొక్క ఆజ్ఞ కాబట్టి చూడగలుగుతున్నాం. మీ నుండి చూపు ఇచ్చినవాడు ఆ చూపుని లాక్కుంటే, చూపు ఇచ్చినవాడు, మళ్ళీ చెప్తున్నా నేను సాయిబుల దేవుడు కాదు, మానవులందరికీ చూపించినవాడు, జంతువులందరికీ చూపించినవాడు ఒకే ఒక్కడు పైవాడు. ఆయన్ని అరబీ భాషలో అల్లా అంటారు, తెలుగులో సృష్టికర్త అయిన దైవం, మన దేవుడు, మన భగవంతుడు అని అంటాం ఆయన. అర్థమవుతుందా? ఆయన చూపుని లాక్కుంటే మీకు మళ్ళీ చూపు తెచ్చివ్వగల దేవుడు ఎవరైనా ఉన్నారా? ఏ శక్తి అయినా ఉందా? కొంచెం ఆలోచించండి అంటున్నారు. కొంచెం ఆలోచించండి. మీ డబ్బులు ఏం అడగట్లేదు ఇక్కడ, మీ ఆహార పదార్థాలు ఏం అడగట్లే, మీ యొక్క వాటాలు అడగట్లే, మీ సంపాదించిన దాంట్లో దైవం వాటాలు అడగట్లా, మేము వాటాలు అడగట్లా. ఆలోచించండి కొంచెం. మీకు వినికిడిని, మీకు వినికిడి ఇచ్చాడు కదా, చెవులు వినేది ఇచ్చారు కదా, ఏదో పుల్ల పొడుచుకుంది, లేకుంటే మీరు నిద్రపోతున్నారు, ఏ జర్రో ఏదో చెవులు దూరింది గబక్కన లోపల కొట్టింది, రెండు చెవులు పోయినాయి, బండ చెవుడు. మీ ఆయన పిలవాలి, ఆయనకి వినపడదు, లేదా మీ ఆమెను పిలవాలి, ఆమెకి వినపడదు. లోపల పోయినాయి రెండు కర్ణబేర్లు, రెండు పగిలిపోయినాయి. ఏదో లేకుంటే డీజే కాడ డ్యాన్స్లు వేస్తున్నప్పుడు పెట్టాల్సిన డెసిబెల్ కంటే ఎక్కువ పెట్టారు, ఎందుకంటే మందు ఎక్కువ ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఎంత సౌండ్ వినాలో అంత సౌండే వినాలి, కానీ ఈ ఎక్కువ ఉత్సాహంతోనే మంది మందేసి దగ్గరకు పోయి వింటున్నారు. ఎప్పుడో కర్ణబేరు మా ఊర్లో ఒక ఆయనకి, మళ్ళీ ఇంకొక ఊరు మా ఊరు కోమట్లు కూడా ఒక ఆయన ఇట్లే డీజే ముందు ఎగురుతుంటే మెదడులో నుంచి నరాలు నరాలు చిట్లిపోయి మెంటలెక్కింది, హాస్పిటల్కి వేసపోయారు ఆయన. మనిషి హద్దులు మీరి ప్రవర్తిస్తున్నాడు, ఆనందానికైనా ఒక హద్దు ఉంటుంది, అర్థమవుతుందా? అలాగా చూ రెండు చెవులు చెవుడు వచ్చినాయి మీకు, మళ్ళీ ఆ చెవులు వినగలిగే చెవులు ఇచ్చేవాడు ఎవరైనా ఉన్నారా? మొదటిసారి తల్లి గర్భంలో ఇచ్చినవాడు ఆయనే కదా, చూపు మొదటిసారి తల్లి గర్భంలో ఇచ్చినవాడు ఆయనే కదా. కాబట్టి కొంచెం ఆలోచించండి అంటున్నాడు. ఆయన మీ హృదయాలకి ముద్ర వేస్తే మళ్ళీ మీకు ఈ శక్తులని ఆ మొదటి ఇచ్చినవాడు, ఆ తల్లి గర్భంలో ఇచ్చినవాడు తప్ప మీకు మళ్ళీ తిరిగి ఇవ్వగలిగే దేవుడు ఎవరైనా ఉన్నారా? ఉన్నారా? ఆలోచించమంటున్నాడు.
ఇంకేమంటున్నాడంటే ఏ ఏ విధంగా చూడు, ఏ విధంగా మేము మాటి మాటికి మా సూచనల్ని వారికి తెలుపుతామో మరే విధంగా వారు వాటి నుంచి తమ దృష్టిని మరల్చుకుంటారో. ఎంత చెప్పినా కానీ వాళ్ళ దృష్టి అటు పక్కకే పోద్దంట. ఎంత చెప్పినా వాళ్ళ చెవులో నుంచి మెదడులోకి మాట గుండెలోకి ఊసలాగా పోయేటట్టు అర్థమయ్యేటట్టు అరటిపండు తొక్కదీసి కాదు, నోటికాడ పెట్టినట్టు కాదు, ఇంకంతకంటే చెవులో నుంచి మెదడులోకి హృదయంలోకి మాట చొచ్చుకొని పోయేలాగా చెప్పినా కానీ వాళ్ళు వినేటట్టు లేరంట. ఆ ఆ లిస్టులో మనం ఉండకూడదు. అర్థమవుతుంది? ఆ లిస్టులో మనం ఉండకూడదు. దేవుడు అంటే భయభక్తులు ఉండాలి, దేవుడు అంటే సాయం చేసేవాడు, దేవుడు అంటే మనల్ని సృష్టించిన వాడు, ఈ సృష్టిని నడిపేవాడు. ఆయన మనకి ఇది పరీక్షా నిమిత్తం ఇచ్చాడే తప్ప ఇక్కడ ఎంజాయ్మెంట్ కోసం ఇవ్వలేదు. ఇది ఎంజాయ్మెంట్ ప్లేస్ కాదు భూలోకం. ఓన్లీ టెంపరీ సంతోషాలు, సంతోషం ఉండాలి. అలానే సంతోషం ఉండొద్దు అంటలే, సంతోషం ఉండాలి, అది హద్దులో ఉండాలి. అదే బాధ ఉండాలి, అది కూడా హద్దులో పెట్టుకోవాలి. బాధ దిగమింగాలి. ఎక్కువ బాధ ఉన్నా, ఎక్కువ బాధపడినా కానీ మనిషి డిసప్పాయింట్ అయిపోతాడు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు. ఎంత బాధపడాలో ఏం తేలేదు. నువ్వు వచ్చేటప్పుడు పుట్టినప్పుడు ఏమైనా తెచ్చావా? ఆస్తిపాస్తులు ఏమన్నా, బంగారపు చెంచాలు, బంగారపు కంకణాలు ఏమైనా వేసుకొని వచ్చావా? ఎండి కంకణాలు ఏమైనా ఏం వేసుకొని రాలేదు. తెచ్చేటప్పుడు ఏం తేలేదు, వచ్చేటప్పుడు పోయేటప్పుడు కూడా ఏం తీసుకొని పోవు. ఎక్కడ నీకు వచ్చింది టెంపరీ నష్టం, దానికోసం ఏం డిప్రెషన్కి పోయి మెంటల్ ఎక్కించుకొని పిచ్చోళ్ళు ఏం అవసరంలే. పగులైంది, మళ్ళీ రాత్రి అయితే మళ్ళీ పొద్దున్నే పగలైద్ది. అట్లాగే నీకు అప్పుల పాలైనాయి, బాధలు వచ్చినాయి, కష్టాలు వచ్చినాయి, అవి పోతే మళ్ళీ మంచి రోజులు వస్తాయి. మంచి రోజులు వస్తాయి. మేఘం సూర్యుడికే మేఘం అడ్డుపడుతుంది. నీకు కష్టాలు రాకుండా నాకు కష్టాలు రాకుండా ఉంటాయా? వస్తాయి. దేవుడి పరీక్షలు అయ్యి అంటున్నాడు జాగ్రత్తగా. ఇంకా ఏమంటున్నాడంటే అల్లా ఆ దైవం అకస్మాత్తుగా అకస్మాత్తుగానో బహిరంగంగానో మీపై శిక్ష అవతరింపజేస్తే అప్పుడు మీరు దుర్మార్గులు తప్ప మరెవరు ఎవరైనా ఆ శిక్షకి గురవుతారా? మేము ప్రవక్తలను పంపేది వారు సచ్చరిత్రుల్ని సంతో సచ్చరిత్రులకు సంతోషవార్త ఇచ్చేవారిగా. గొప్ప మాట వచ్చిందండి ఇక్కడ. ఏ యుగ పురుషుడు వచ్చినా, ఏ ఋషీశ్వరుడు వచ్చినా మంచి మనుషులుగా బతికే వారికి స్వర్గం ఉందని చెప్పడానికి వచ్చారు. చెడ్డవాళ్ళగా బతికే వారిని హెచ్చరించడానికి దేవుడు శిక్షకి గురి కామాకండి అని చెప్పి హెచ్చరించడానికి వచ్చారు. కనుక వారి మాట విని తమ నడవడికను సంస్కరించుకునే వారికి, చూడండి ప్రవక్తల మాట కానీ దైవం గ్రంథంలో తెలియజేసిన మాట కానీ మీరున్న తర్వాత వారి నడవడికను సంస్కరించుకొని మరి వారికి సంస్కరించుకునే వారికి విచారం కానీ బాధ కానీ కలిగే అవకాశం లేదు. కానీ మా వాక్యాలని అసత్యాలని తిరస్కరించేవారు తమ అవిధేయతకు ఫలితంగా శిక్ష అనుభవిస్తారు తప్పకుండా. ఒక మాటలో చెప్పేశాడు. మరణం అనేది దైవం యొక్క పిలుపు, దైవం దగ్గరికి వెళ్ళాల్సిందే. మరణం దాకా నీ ఇష్టం, మరణం దాకా నువ్వు నమ్ముతావో నమ్మవో, నువ్వు తాగి డీజేల కాడ ఎంజాయ్ చేస్తావో, నువ్వు ఏం చేస్తావో నేను ఇంతకుముందు కూడా చెప్పాం కదా, పరీక్షల్లో నీకు సంవత్సరం మొత్తం చదివిన చదువు చదవ రాయమని నీకు క్వశ్చన్ పేపర్ ఇచ్చారు, ఆన్సర్ పేపర్ ఇచ్చారు. నువ్వు నీ స్టోరీయే రాయి, సినిమా స్టోరీయే రాయి, లేకుంటే ఇంకేదైనా స్టోరీ రాయి, మీ ఊరి స్టోరీ రాయి, మీ చుట్టాల స్టోరీ రాయి, ఏ స్టోరీ రాయి, ఇన్విజిలేటర్ వచ్చి అది ఎందుకు రాస్తున్నావు అండవు. ఎప్పుడైతే టైం అయిపోయిందో ఆ పేపర్ లాక్కుంటాడో, అలాగే ఎప్పుడైతే నీకు భూమి మీద ఆయుష్ అయిపోయిందో ఆ ప్రాణం లాక్కుంటుంది దైవదూత వచ్చి దేవుడి ఆజ్ఞ మేరకి. ఆ తర్వాత నీ ఆటలు చెల్లవు. నువ్వు పాసా ఫెయిలా మానవ జీవితంలో ఇన్విజిలేటర్ పేపర్ లాక్కున్న తర్వాత ఆ పేపర్ దిద్దే ఆయన నువ్వు నీ స్టోరీ రాసినవా, క్వశ్చన్కి ఆన్సర్ రాసినవా, సరైన సమాధానం రాసినవా, నీకు ఎన్ని మార్కులు వేయాలి, పాస్ చేయాలా ఫెయిల్ చేయాలా ఆయన చేతిలో ఉంది. అవునా కదా? ఇన్విజిలేటర్ ఏమండి నిన్ను, కానీ అక్కడ రిజల్ట్ రోజు నీ ముఖం తెల్లబద్ది. అవునా కదా? ఫెయిల్, నీ ముఖం తెల్లబద్ది. అప్పుడు ఏడుస్తావు, టెన్త్ క్లాసా, వామ్మో మా నాన్న కొడతాడేమో, మా అమ్మ కొడుతుందేమో, ఇంటరా నా పరువు పోద్దేమో ఫ్రెండ్స్లో, మరి సంవత్సరం మొత్తం ఏం చేసినావు? అలాగే నీకు తెలివిస్తే ఈ భూలోకంలో దేవుణ్ణి తెలుసుకోకుండా ఏం చేసినావు? ఆయన ఒక్కడా చాలామందా అనేది ఇక్కడ ఇదే పరీక్ష. అందరం బాగుండాలి, అందరి దైవం ఒకే ఒక్కడు. కులమతాల పేరుతో రాజకీయాల పేరుతో మనల్ని వేరు చేయాలని చూసే వాళ్ళని మనం వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళకూడదు. అర్థమవుతుంది? అనవసరంగా టెంప్ట్ అవ్వకూడదు. ఎవరైనా చెప్తే వాళ్ళు ఏ స్వార్థంతో చెప్తున్నారనేది తెలుసుకొని దాన్ని మనం పట్టించుకోకూడదు. అందరం కలిసిమెలిసి ఉండాలి అన్నదమ్ముల్లాగా. గ్రంథాలన్నీ నమ్మమని చెప్తున్నాడు. పూర్వ గ్రంథాల్లో సత్యం ఉంది, ఆ సత్యాన్ని ధృవీకరించడానికి ఖురాన్ వచ్చింది. కొంతమంది మాదే గొప్ప మాదే గొప్ప ఎట్టే చెప్పాలి కాదు. గ్రంథంలో చెప్పబడిన విధంగా బంధాలు కలుపుకునే విధంగా అర్థమయ్యేలా వివేకంతో జ్ఞానవంతంతో మనం సమాజానికి సందేశం, అల్లా యొక్క సందేశం చెప్పే బాధ్యత మనందరిపై ఉంది. ఆ బాధ్యతను మనం నెరవేరిస్తే ఎవరి హృదయం తెరుస్తాడో, ఎవరిని తనవారిగా చేసుకుంటాడో, ఎవరు దుర్మార్గులో ఎవరిని దూరంగా నెట్టేస్తాడో అది ఆయన ఇష్టం. చెప్పడం వరకే మన డ్యూటీ అని మొహమ్మద్ సల్లాహం గారు అన్నాడు. ఆయనతో నేను చెప్పారు. కాబట్టి అందరం బాగుండాలని కోరుకుంటూ ఉపవాసం ఉండి పదహారో ఉపవాసం స్టార్ట్ అయిపోయింది. ఇంకా పద్నాలుగు రోజులే ఉంది. ఉండండి. ఉపవాసం లేని వాళ్ళు కూడా నమాజ్కి రండి. నమాజు ఒక ఫర్జ్ నమాజు డెబ్బై నమాజులతో సమానం. ఒక సున్నత్ నమాజు ఒక ఫర్జ్కి సమానం, ఫర్జ్కి సమానం. ఆ ఫర్జ్ అంటే ఏంటంటే తప్పనిసరిగా చేయవలసిన ఆరాధన. ఇంకా లాస్ట్ పది రోజులు లై లైలతుల్ ఖద్ర్ ఐదు జాగారం రాత్రులు వస్తున్నాయి. ఒక జాగారం రాత్రి ఐదు రాత్రులు ఒక రాత్రి వస్తుంది. వెయ్యి నెలల కంటే గొప్పదైనది, వెయ్యి నెలల కంటే గొప్పదైనది. కాబట్టి వెయ్యి నెలల ఆరాధన అంటే దగ్గర దగ్గర ఎనభై సంవత్సరాలు. ఎందుకు ఇచ్చాడు ఆ బంపర్ ఆఫర్లు అనేది ఖురాన్ హదీస్లో వివరణ ఉంది. ఈ మానవ జీవితం మొట్టమొదటి మానవుడు వెయ్యి సంవత్సరాలు బతికాడు భూమి మీద. ఆ తర్వాత నోహ్ అలైహిస్సలాం గారు తొమ్మిది వందల యాభై సంవత్సరాలు దైవ సందేశం చేశాడు. మరి వాళ్ళ పుణ్యాలు వెయ్యి సంవత్సరాలు పుణ్యాలు సంపాదించిన వాడికి నీ అరవై డెబ్బై సంవత్సరాలు బతుకుతావు బతుకు అరవై డెబ్బై సంవత్సరాల్లో ఒక పదిహేను ఇరవై ముప్పై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఉత్త జీవితమే పోయింది.
బాల్యంగానో తెలుసుకోకుండా ఈ మిగిలిన ఇరవై ముప్పై సంవత్సరాల్లో నువ్వు ఆరాధన చేస్తే నీకు స్వర్గం ఇచ్చి వెయ్యి సంవత్సరాలు బతికినోడికి తొమ్మిది వందల యాభై సంవత్సరాలు ఆరాధన చేసినోడికి స్వర్గం సమంగా ఇవ్వటానికి అవకాశం లేదు కదా, న్యాయం చేయాలి కదా. కాబట్టి అలాంటి ఆఫర్ ఇచ్చి జాగారం రాత్రుల్లో ఆయనతో వెయ్యి సంవత్సరాలు బతికినోడితో సమానంగా పుణ్యఫలాలను అందుకునేటటువంటి అవకాశాన్ని అనంత కరుణామయుడు అయినటువంటి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఇచ్చాడు. వాటిని కూడా పొందుదాం. జాగ్రత్తగా పరిశీలించి ఈ కొద్ది జీవితం, నీటి మీద బుడగలాంటి జీవితం, ఈ కొద్ది జీవితం ఆయనకి దాసుడిగా, ఆయనకి విధేయుడిగా బతికి సమాజంలో మంచి పేరు తెచ్చుకొని మంచి పనులు చేస్తూ అగ వాళ్ళలాగా ఉండాలి అని మనం అందరం అనిపించుకోవాలి. మంచిలో, చెడులో కాదు, మంచిలో అగ వాళ్ళలాగా ఉండాలి, ఇక వాళ్ళలాగా దేవుణ్ణి తెలుసుకోవాలి, అల్లాని తెలుసుకోవాలి, వాళ్ళలాగా ఆరాధించాలి. మంచి పనుల్లో, మంచి మాటలో మనం ఏడున్నా కానీ మనం ఆడికి పోతే ఒక గంభీరమైనటువంటి వాతావరణం వచ్చేలాగా మన జీవితం గడపాలి. ఒక మంచి వాతావరణం. మనం ఒక ఐదారుగురు ఉన్నారు, మనం ఆడికి పోయినామంటే మనకి రెస్పెక్ట్ రావాలి. మనం ఐదారుగురిలో నుంచి వెళ్ళిపోయినా కానీ మన మీద రెస్పెక్ట్ ఉండాలి. మనం వెళ్ళిపోగానే ఈ దుర్మార్గుడు వెళ్ళిపోయిండ్రా అనేటటువంటి చెడ్డ పేరు లేకుండా బతకాలి. అదే మానవ జీవిత పరమార్థం, అదే దైవం ఇష్టపడుతున్నాడు. తల్లిదండ్రులు చూసుకోవటంలో కానీ, ఫ్రెండ్స్తో మాట్లాడటం కానీ, ఇరుగు పొరుగు వారితో కానీ, బంధువులతో కానీ సఖ్యతగా, సభ్యతగా, సంస్కారంగా మెలుగుదాం. ఇదే మనం ఈ ఉపవాసాలుండి నెల రోజులు నేర్చుకునేది, మిగతా పదకొండు నెలలు పాటించేది. అలాంటి మంచి అనుగ్రహాన్ని ప్రసాదించమని, మంచిగా జీవించే అదృష్టాన్ని అనుగ్రహాన్ని మమ్మల్ని నడిపించమని వాళ్ళ నీతో దువా చేస్తున్నాం. వాకిద్ద అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఆమీన్. తదాస్తు. జై హింద్.